తెనాలిలోని హిందూ చైతన్య వేదిక ద్వారా కుంభమేళా యాత్ర చేసి తెనాలి వచ్చిన భక్తులు స్థానిక గంగాళంపేటలోని శ్రీ పర్వతవర్ధిని సమేత శ్రీ రామేశ్వర స్వామి వారి దేవస్థానం నందు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. తొలుత కాలభైరవ పూజ చేసి స్వామివారిని దర్శించుకున్నారు.
హిందూ చైతన్య వేదిక ద్వారా తెనాలికి చెందిన 9 మంది భక్తులు కుంభమేళా యాత్రను దిగ్విజయంగా నిర్వహించి వచ్చారు. తెనాలి వచ్చిన భక్తులు స్థానిక గంగానంపేటలోని పాత శివాలయంలో గల శ్రీ పర్వతవర్ధిని సమేత శ్రీ రామేశ్వర స్వామి వారిని దర్శించుకున్నారు. ఇదే సందర్భంలో కాలభైరవుడికి విశేష పూజలు చేశారు. అనంతరం భక్తులకు అన్నప్రసాద కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య మహాసభ నాయకులు సాధు ప్రతాప్ మాట్లాడుతూ ఎంతో వ్యయ ప్రయాసలు కోర్చి మహాకుంభమేళ యాత్రను ముగించుకుని వచ్చిన హిందూ చైతన్య వేదిక భక్తులు పాత శివాలయంలో స్వామివారి సన్నిధిలో అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించడం సంతోషంగా ఉందని చెప్పారు. ప్రపంచవ్యాప్తంగా చరిత్రను సృష్టించిన కుంభమేళ మహాకార్యక్రమం హిందూ సనాతన ధర్మాన్ని ప్రపంచానికి చాటి చెప్పిందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పుట్టిమూర్తి, లక్ష్మి, శ్రీనివాసులు, శ్యాంప్రసాద్, తిరువీధులు, పవన్ కుమార్, చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
మొన్న కుంభమేళాలకి మన tenali నుంచి బస్ వేసుకొని 30 మంది 9 రోజుల పాటు నిర్విరామంగా గయా, కాశీ, అయోధ్య కుంభమేళాలో స్నానం చేసి వచ్చిన సందర్భంగా కాలభైరవ పూజ చేసుకుని మన సనాతన ధర్మాన్ని కాపాడే విధంగా ఈ రోజున గంగానపేట శివాలయంలో అన్నప్రసాదం చేయడం జరుగుతూ ఉంది. వాళ్ళందరూ కూడా ఎంతో వ్యయప్రయాసలు చేరి కోరి ఆ దర్శనాలు చేసుకొని పుణ్యస్నానాలు చేసుకొని వచ్చారు. ఇలాగే మన కుంభమేళా అనేది కూడా ప్రపంచంలో ఎప్పుడు ఎక్కడా జరగనంత విధంగా 70 కోట్ల మందితో ఒక ప్రపంచ రికార్డు సృష్టించిన ఒక కార్యక్రమం అది. దీన్ని హిందుత్వాన్ని కాపాడుకోవటానికి, హిందుత్వాన్ని నిలబెట్టడానికి ఒక ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు అని చెప్పని తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో ఈ ఏదైతే ఈ గ్రూప్ మొత్తం కూడా కుంభమేళా వెళ్ళారో ఇలా ప్రతి ఒక్క కార్యక్రమం హిందుత్వానికి తెలియజేసే కార్యక్రమాన్ని ఏదైనా సరే అందరూ కూడా గ్రూప్గా కలుపుకొని ముందుకెళ్ళటానికి ఇంకా చాలా కార్యక్రమాలు చేయాలని చెప్పని.
ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన న్యూస్ ఛానల్ వారికి ముందుగా శుభాభినందనలు. ఈ విధంగా మాకు ప్రోత్సహించినందుకు కూడా శుభాభినందనలు. మీరు గమనించారో లేదో, తెనాలిలో ఇన్ని లక్షల మంది జనాభా ఉన్నారు. కానీ ఇన్ని లక్షల మంది జనాభాలో ఒక 30 మంది కలిసి ఒక టూర్ వెళ్ళలేకపోయారు. కానీ ఆ విధంగా మేము అందరం ఫ్రెండ్స్ అందరం కలిసి ఒక 30 మంది కలిసి బస్సు వేసుకొని 8 రోజుల పాటు ఎక్కడా ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎక్కడా ఎటువంటి అసౌకర్యం లేకుండా, ఎవ్వరికి ఎటువంటి హాని చేయకుండా ప్రశాంతంగా తిరిగి వచ్చాము. మేము అనుకున్న 4 పుణ్యక్షేత్రాలు ఏవైతే ఉన్నాయో ఆ 4 పుణ్యక్షేత్రాలు ఎటువంటి ఇబ్బంది లేకుండా దర్శనం చేసుకొని రావటం జరిగింది. ముఖ్యంగా ఈ విధంగా 30 మంది కలిసి వెళ్ళి రావటానికి బస్సులో అందరూ ఒకళ్ళకొకళ్ళు పరస్పర సహకారం అందించుకుంటేనే ఈ విధమైన ప్రోగ్రాం జరిగేది. కాబట్టి మాతో పాటు బస్సులో వచ్చిన ప్రయాణికులు.